మహిళా శక్తి పేరుట మహిళలకు మీసేవ కేంద్రాలను కేటాయించడాన్ని Siddipet మీసేవ నిర్వాహకులు వ్యతిరేకించారు. తమకు జీవనోపాధిని లేకుండా చేయటంపైన అభ్యంతరం తెలుపుతూ Siddipet కలెక్టర్ కార్యాలయంలో నిరసన వ్యక్తం చేశారు. గత పన్నెండు సంవత్సరాలుగా సర్వీస్ ఛార్జీలు పెంచమని డిమాండ్ చేస్తున్నా పెంచటం లేదని, అయినా కూడా తాము అదే ధరలలో సేవలు అందిస్తున్నామని తెలిపారు. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం గ్రామాలలో మీసేవ కేంద్రాలను కేటాయించడం వల్ల తాము నష్టపోతామని వాపోయారు. అలాగే టీపాస్ ద్వారా తమకు రావాల్సిన డబ్బును కూడా అందజేయాలని డిమాండ్ చేశారు. గత రెండు సంవత్సరాలుగా కాస్ట్ ఇన్కమ్ సర్టిఫికెట్లు ఇచ్చామని, ఇక దానికి తమకు కలెక్టర్ల ద్వారా అలాగే సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ల ద్వారా రావాల్సిన డబ్బును కూడా అందజేయాలని కోరారు. ఇక జిల్లాలోని ఒక్కో మీ సేవ కేంద్రానికి సుమారుగా ముప్పై నుంచి నలభై వేల డబ్బులు రావాలని, వాటిని కూడా త్వరగా ఇవ్వాలని కలెక్టర్ కార్యాలయంలో విజ్ఞప్తి చేశారు.
మేము ఇంతవరకు ప్రజాభవన్లో రెండు మూడు సార్లు అప్లికేషన్ ఇచ్చాము. జేసీ కలెక్టర్ గారిని కలిసాము, అడిషనల్ జే జేసీ కలెక్టర్ మేడం గారిని కలిసాము. వాళ్ళు మీకు డబ్బులు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇంతవరకు ఎలాంటి డబ్బులు ఇవ్వలేదు. దయచేసి మా మీ సేవ నిర్వాహకులకు డబ్బులు ఇప్పించవలసిందిగా జిల్లా కలెక్టర్ను మరియు జేసీ కలెక్టర్ను, అడిషనల్ కలెక్టర్ను అందరినీ అడుగుతున్నాము. మహిళా పే మహిళా శక్తి పేరుతో ఇస్తున్న మీసేవ కేంద్రాలు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా ఉన్న మీసేవ నిర్వాహకులము మేము ఎక్కువ పని చేయ చేయగలుగుతున్నాము. కానీ సర్వీస్ ఛార్జీలు అనేవి తక్కువగా అయిపోయినాయి. సర్వీస్ ఛార్జీలు, కమిషన్లు పెంచాలి. మరియు మేము మా విలేజ్లో మా మిత్రులు ఎవరైతే సెంటర్లో నిర్వహిస్తారో వాళ్ళకి కమిషన్ తక్కువ ఉండడం వలన ఆ రూమ్ రెంట్లు, కరెంటు బిల్లులు, నెట్ బిల్లులు అన్నీ పెరగడం పెరగడం వలన వాళ్ళ ఉపాధి రోజు రోజుకు తగ్గిపోతుంది. మీ సేవ కొత్త సెంటర్లు ఇస్తే ఈ ఉన్న వాళ్ళే నడిపించుకోలేని పరిస్థితిలో ఉన్నారు. కొత్త వాళ్ళు ఇచ్చుకుంటే వాళ్ళు నడిపించలేరు, వీళ్ళు నడిపించలేరు, అందరూ కలిసి రోడ్డు మీద పడవలసి వస్తుంది అని మేము కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాము.
జిల్లా మీసేవ నిర్వాహకులమైన మేము గత పన్నెండు సంవత్సరాల నుంచి ప్రజలకు, ప్రభుత్వానికి వారధిగా ఉంటూ సేవలను అందిస్తున్నాము. ఈ సందర్భంగా కొత్తగా తీసుకొచ్చినటువంటి మహిళా శక్తి పథకం పేరుతో మీ సేవలు కేటాయించుటకు మాకు మా జీవితాలలో మట్టి కొట్టినట్టు కాబోతుందని ఈ సందర్భంగా తెలుపుతున్నాము. అలాంటి మీ సేవలు రాకుండా చూడగలరని రేవంత్ సర్కార్ను కోరుతున్నాము. గత పన్నెండు సంవత్సరాల నుంచి మాకు కమిషన్ పెరగకుండా చూత మేము ఎలాగో అలాగా చూసుకుంటూ వస్తున్నాము. కమిషన్ పెంచకపోయినప్పటికీ మా జీవితాల్లో మన్ను కొట్టకుండా చూడాల్సింది పరిస్థితి ఏర్పడుతుంది. కావున ఇటు మీ సేవలు రాకుండా ఇవ్వకుండా చూడాలని రేవంత్ సర్కార్ను కోరుతున్నాము.